Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రజెంట్ కంటిన్యూస్ని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా ఉపయోగించాలో చూద్దాం. చాలా చాలా important. It is getting dark. Shall I turn on the light? చీకటి పడుతూ ఉంది, నేను లైట్ వేయనా? Anitha is in her car. She is on her way home. Anitha ఆమె కారులో ఉంది, ఆమె ఇంటికి వెళ్ళే మార్గంలో ఉంది. She is driving now. ఆమె ఇప్పుడు కారు నడుపుతూ ఉంది. Please don't make so much noise. దయచేసి ఎక్కువగా శబ్దం చేయొద్దు. I'm working. నేను పని చేసుకుంటున్నాను. Where is Kumar? Kumar ఎక్కడ? He is having a bath. అతను స్నానం చేస్తున్నాడు. Let's go out now. It isn't raining anymore. ఇప్పుడు బయటకు వెళ్దాం, వర్షం రావడం ఆగిపోయింది. Hello John, are you enjoying the party? Hello John, నువ్వు పార్టీని ఆస్వాదిస్తున్నావా?
I'm tired. I'm going to bed now. Good night. నేను అలసిపోయాను. ఇప్పుడు నేను పడుకుంటున్నాను. I'm reading an interesting book at the moment. I will lend it to you when I have finished it. నేను ఒక ఆసక్తికరమైన పుస్తకం చదువుతున్నాను. నేను అది చదివిన తర్వాత నేను నీకు అది ఇస్తాను. Sneha wants to work in Saudi Arabia, so she is learning Arabic. Sneha Saudi అరేబియాలో పనిచేయాలని కోరుకుంటుంది, కాబట్టి ఆమె అరబిక్ నేర్చుకుంటుంది. Some friends of mine are running real estate business. నాకు సంబంధించిన కొంతమంది స్నేహితులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. I'm building my own house. I hope it will be finished before next summer. నేను నా సొంత ఇల్లు నిర్మిస్తున్నాను. వచ్చే ఎండాకాలం ముందే పూర్తి చేయబడుతుంది అని ఆశిస్తున్నాను. You are working hard today. Yes, I have a lot to do. ఈరోజు మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అవును, నేను చేయవలసింది చాలా కలిగి ఉన్నాను.
Is Priya working this week? No, she on holiday. ఈ వారం ప్రియా పనిచేస్తుందా? లేదు, ఆమె సెలవులో ఉంది. The population of the world is rising very fast. ప్రపంచ జనాభా చాలా వేగంగా పెరిగిపోతుంది. Is your mathematics getting better? నీ యొక్క మ్యాథమెటిక్స్ బాగా మెరుగుపడుతూ ఉందా? I'm looking for Ramya. Do you know where she is? నేను రమ్య కోసం వెతుకుతున్నాను. ఆమె ఎక్కడుందో నీకు తెలుసా? They haven't got anywhere to live at the moment. They are staying with friends until they find somewhere. ప్రస్తుతానికి వాళ్ళు నివసించడానికి ఎక్కడా లేదు. వాళ్ళు వాళ్ళ యొక్క స్నేహితులతో ఉంటారు, ఎక్కడో చోట వాళ్ళు కనుగొనేంత వరకు. Are you ready, Gautam? Yes, I'm coming. Gautam, నువ్వు సిద్ధంగా ఉన్నావా? అవును, ఇదిగో వస్తున్నాను.
Have you got an umbrella? It is starting to rain. నీ దగ్గర గొడుగుందా? వర్షం రావడం ప్రారంభమవుతుంది. You are making a lot of noise. Could you be quieter? I'm trying to concentrate. నువ్వు చాలా ఎక్కువగా శబ్దం చేస్తున్నావు. దయచేసి కొంచెం నిశ్శబ్దంగా ఉండగలవా? నేను ఏకాగ్రత కోసం ప్రయత్నిస్తూ ఉన్నాను. Why are all these people here? What is happening? ఎందుకు ఈ ప్రజలంతా ఇక్కడ ఉన్నారు? ఏమి జరుగుతుంది? Why are you looking at me like that? What is the matter? నువ్వు ఎందుకు నా వంక అలా చూస్తున్నావు? ఏంటి విషయం? Thank you for watching KK Spoken English. Please enjoy my free classes, especially advanced English course. Thank you very much.